Operation sindoor వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన associated associate professor Ali Khan Mohammed arrest అయ్యారు. దానికి కారణం హర్యానాలోని అశోక విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్రం విభాగానికి అధిపతిగా కొనసాగుతున్నాడు ఈ అలీఖాన్ మహమ్మదాబాద్. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత సైన్యం operation sindoor పేరుతో ఇస్లామిక్ ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసి ధ్వంసం చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ చర్యను వ్యతిరేకిస్తూ ప్రొఫెసర్ అలీఖాన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పోస్టును బీజేపీ యువజన విభాగం నేత గమనించి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఢిల్లీ పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే హర్యానా మహిళా కమిషన్ కూడా ఈయనకు నోటీసులు పంపింది. తన వ్యాఖ్యలపై వెంటనే వివరణ ఇవ్వాలని కోరింది. కల్నల్ సోఫియా ఖురేషీకి రైట్ వింగ్ నుంచి కూడా మెచ్చుకోళ్లు వస్తున్నాయన్నారు. అదే వ్యక్తులు మూకదాడులను సమర్థిస్తారని, అలాగే ఏకపక్షంగా కూల్చేస్తారంటూ కూడా కామెంట్స్ పెట్టారు. మరోవైపు operation sindoor పై వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం వల్లే ప్రొఫెసర్ని అరెస్ట్ చేశామని హర్యానా ఏసీపీ అజిత్ సింగ్ ప్రకటించారు.